బస్సులు, రైళ్ల‌లో ఉండే సీట్లు నీలి రంగులోనే ఎందుకుంటాయి? మన దేశంలో దాదాపుగా ఎక్కడికి వెళ్ళినా రైళ్లు, బస్సుల్లో సీట్లు నీలి రంగులోనే కనిపిస్తాయి. ఆయా వాహనాలు బయటికి ఏ రంగు ఉన్నా సరే సీట్ల రంగు మాత్రం నీలి రంగులో ఉంటుంది. సీట్లకు దాదాపుగా ఈ రంగునే వేస్తారు. అలా ఎందుకు వేస్తారంటే బస్సులు, ట్రైన్ల లోపల ఉండే సీట్లు ఇలా ఉండడానికి కారణం మన మెదడు ఒక్కొక్క రంగుకు ఒక్కొక్క విధంగా రియాక్ట్ అవుతుంది. నీలి రంగుకు విషయానికి వస్తే గనక నీలి రంగు మనకు రక్షణ, రిలాక్సేషన్ ఇస్తుంది. అలాగే మనం ప్రయాణించే ముందు ఎక్కువసేపు ట్రైన్, బస్సు కోసం వేచి ఉండడం, బస్సును ట్రైన్ ను మిస్ అవుతామని తొందరపడడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. దీని వల్ల మనం ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతాం. ఈ క్రమంలో మనం బస్సులో లేదా ట్రైన్ లోకి వెళ్ళిన తర్వాత నీలి రంగు సీట్లను చూసి మనకు ప్రశాంతత కలుగుతుంది. ఇది డైరెక్ట్ గా మీకు కనిపించకపోయినా గానీ మీ సబ్ కాన్షియస్ మైండ్ లో జరగడం జరుగుతుంది. అందువల్లే బస్సులు, ట్రైన్ల లోపల ఉండే సీట్లు నీలి రంగులో ఏర్పాటు చేస్తారు. ఈ లాజిక్ ను బేస్ చేసుకుని టోక్యో నగరంలో వీధి దీపాలని నీలి రంగులోకి మార్చారు. దీనికి కారణం అక్కడ క్రైమ్ రేట్ కూడా చాలా తగ్గిందట. తప్పు చేయాలనుకునే వ్యక్తుల మనస్తత్వాన్ని ఈ నీలి రంగు వీధి దీపాలు కొంతవరకు మార్చేశాయట. అందుకనే అక్కడ అలాంటివి ఏర్పాటు చేశారు. అలాగే నీలిరంగు దీపాల మొక్కలు పెరుగుదలను కూడా వేగవంతం చేస్తాయని కొన్ని పరిశోధనలు తెలిసింది. అందుకనే చాలా చోట్ల నీలి రంగును వాడడం ప్రాధాన్యత సంతరించుకుంది.